హాయ్, హలో, నమస్తే, welcome to global 360 TV. నేను మీ కొండల్ గౌడ్. ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే, ఒక విచిత్రమైన పరిస్థితి ఇప్పుడు దేశవ్యాప్తంగా నెలకొని ఉంది. మత్తు పదార్థాలు సేవించడం, ఆస్వాదించడం ఆరోగ్యానికి హానికరం అన్న విషయం అందరికీ తెలుసు. కానీ మద్యపానం ఆరోగ్యానికి హానికరం అని ముద్రించి మద్యం వ్యాపారం చేయవచ్చు, ఇది చట్టవిరుద్ధం కాదు. అలాగే ధూమపానం అనారోగ్యానికి క్యాన్సర్ కారకం అని చూపించి సిగరెట్ల వ్యాపారం చేయవచ్చు, ఇది కూడా న్యాయమే. అలాగే భగవద్గీత మీద ప్రమాణం చేసి న్యాయస్థానాల్లో అబద్ధపు సాక్ష్యాలు చెప్పవచ్చు, ఇదే న్యాయం. ఇవేం చట్టాలు? పైగా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రకటనల ముందు తాగవద్దు, పొగ తాగవద్దు అని, అసలు అలాంటి వాటిని నిషేధిస్తే సరిపోతుంది కదా. అది మాత్రం చేయరు. వాటి మీద వచ్చే ఆదాయం కావాలి, దాంతో ప్రభుత్వాలు నడవాలి. అసలు ఇదేం దౌర్భాగ్యం అనేది మనం ఆలోచించాలి. అడ్డగోలుగా కమిషన్లు, లంచాలు తీసుకోవడం అధికారులు, రాజకీయ నాయకులు మానేస్తే ఇలాంటి దౌర్భాగ్యపు ఆదాయము అవసరం ఉండదు కదా. మత్తుకు బానిసలై ఆరోగ్యాలు చెడగొట్టుకుంటే బాగు చేసుకోవడానికి లక్షలు ఖర్చు పెడతారు, అదొక ఆదాయం. ఎందుకంటే కార్పొరేట్ వైద్య సంస్థలన్నీ రాజకీయ నాయకులకు చెందినవే. ఇది జగమెరిగిన సత్యం. అందుకే ప్రభుత్వ విద్యారంగాన్ని అటకెక్కించింది. అసలు వీళ్లకు ప్రజల బాగోగులు అవసరం లేదు, వారు వేసే ఓట్లు కావాలి, తద్వారా అధికారం కావాలి, ఆపై అక్రమార్జన కూడా కావాలి. వీరికి భయం లేదు, భక్తి లేదు. ఎందుకంటే సచ్చే వాళ్ళు చస్తున్నా పుట్టే వాళ్ళు పుడుతూనే ఉంటారు కదా, పెరుగుతూనే ఉంటారు కదా, ఓటర్లుగా మారుతూనే ఉంటారు. ఇది భారతదేశం, కర్మభూమి, మేరా భారత్ మహాన్. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన నాటి నుంచి ఇప్పటి వరకు మద్యం వ్యాపారం అనే అంశం ఎప్పుడూ ప్రభుత్వాల చుట్టూ తిరుగుతూనే ఉంటుంది. కానీ గత దశాబ్దంలో ఈ వ్యాపారం ఒక సాధారణ వాణిజ్యం నుంచి అక్రమ మాఫియా స్థాయికి ఎదిగింది. నిబంధనలు ఉన్నా, చట్టాలు ఉన్నా, కోర్టులు తీర్పులు ఉన్నా ఈ వ్యవస్థ వాటిని తుంగలో తొక్కి దూసుకుపోతూనే ఉంది. మరి ప్రజల ఆరోగ్యం, సామాజిక శాంతి, కుటుంబాల భవిష్యత్తు అన్ని పక్కన పెట్టి మద్యం వ్యాపారం ఇప్పుడు రాజకీయాల అండతో అప్రతిహాతంగా కొనసాగుతుంది. సుప్రీంకోర్టు, హైకోర్టులు ఎన్నోసార్లు మద్యం దుకాణాల నియంత్రణపై స్పష్టమైన తీర్పులు ఇచ్చాయి. పాఠశాలలు, దేవాలయాలు, నివాస ప్రాంతాలకు 100 మీటర్ల దూరంలో మద్యం షాపులు ఉండకూడదనే నియమం ఇప్పటికీ అమల్లో ఉంది. రాత్రి 10 గంటల తర్వాత విక్రయాలు నిషేధం.
బార్ లైసెన్సులు నిర్దిష్ట అర్హతల ప్రకారం మాత్రమే ఇవ్వాలని చట్టం కూడా చెప్తుంది. కానీ వాస్తవం ఏమిటంటే కోర్టు ఆదేశాలకు లెక్క లేకుండా మద్యం దుకాణాలు పాఠశాలల పక్కన, ఆలయాల గుమ్మం వద్ద, బస్తీల మధ్యలో నడుస్తున్నాయి. రాత్రి 12 గంటలు దాటినా షట్టర్లు మూయడం లేదు. లైసెన్స్ లేకుండా ఫ్రెండ్షిప్ బార్లు, రెస్టారెంటు, లిక్కర్ పాయింట్ల పేర్లతో మద్యం స్వేచ్ఛగా విక్రయమవుతుంది. దీనికి తోడు పర్మిట్ రూముల మాట సరే సరి. ఎక్సైజ్ శాఖ అసలు ఉద్దేశం చట్టం అమలు చేయడం, మద్యం విక్రయాన్ని నియంత్రించడం. కానీ తెలంగాణలో ఇది పూర్తిగా కమిషన్ కేంద్రంగా మారిపోయింది. షాపులు లైసెన్స్ పొందడంలో కోట్ల రూపాయల లంచాలు, ఇక రెన్యువల్ కోసం నెల నెల ఇతరత్ర హామీలు, పోలీసులకు సరికొత్తగా లైసెన్స్ ఫీ అని కొత్తగా. దారుణం ఏమిటంటే ఇవన్నీ ఇప్పుడు మామూలు పద్ధతులు అయిపోయినాయి. ఒక చిన్న షాప్ లైసెన్స్ కూడా ఇప్పుడు 2 నుంచి 3 కోట్ల లంచం లేకుండా దొరకదు. లైసెన్స్ ఇచ్చే ముందు జరిగే టెండర్ ప్రక్రియ కూడా రాజకీయ నాయకులకు సంబంధించిన వారికి అనుకూలంగా నడుస్తుంది. దీని ఫలితంగా అర్హత లేని వ్యాపారులు కూడా షాపుల యజమానులుగా మారిపోతున్నారు. నిజంగా నిజాయితీగా వ్యాపారం చేయాలనుకునే వారు తీవ్ర మనోవేదనకు గురవుతున్నారు. చట్టపరంగా మద్యం షాపుల అక్రమ కార్యకలాపాలపై పర్యవేక్షణ పోలీసుల బాధ్యత. కానీ వారే ఇప్పుడు మాఫియా రక్షకులుగా మారిపోయారు. రాత్రి వేళల్లో విక్రయాలు, మైనర్లకు మద్యం విక్రయం, నకిలీ సీసాలు, బ్లాక్ మార్కెట్, ఒక్కటేమిటి ఎన్నెన్నో అక్రమాలు. ఇవన్నీ పోలీసుల, ఎక్సైజ్ శాఖ వారి అనుమతితోనే జరుగుతున్నాయి. ఎందుకంటే వారికి లక్షల్లో లంచాలు అందుతున్నాయి కాబట్టి. అది కాకుండా మద్యం వ్యాపారులు రాజకీయ నాయకులతో కలిసి ఉన్నప్పుడు వారిపై ఏ కేసు నమోదు కావడం లేదు. ఎవరైనా జర్నలిస్టు లేదా సామాజిక కార్యకర్త ఫిర్యాదు చేస్తే మాత్రం వారికి నరకం చూపిస్తారు. వారిని వేధింపులకు కూడా గురి చేస్తారు. మద్యం వ్యాపారంలో అవినీతి కొత్తది కాదు, కానీ టీఆర్ఎస్ పాలనలో అది కొండంతగా పెరిగింది. షాపుల సంఖ్యను కృత్రిమంగా పెంచడం, దూర నియమాలను ఎత్తివేయడం, లైసెన్సుల కేటాయింపులో రాజకీయ ప్రాధాన్యం ఇవ్వడం, ఇవన్నీ సర్వసాధారణమైపోయినాయి. రాష్ట్ర ఆదాయం పెరిగిందనే పేరుతో ప్రభుత్వం మద్యం ఆదాయంపైనే ఆధారపడింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ వ్యవస్థను సరిచేయాల్సింది పోయి అదే విధంగా కొనసాగిస్తుంది. పాత మాఫియా నెట్వర్క్ అలాగే కొనసాగుతూనే ఉంది. పేర్లు మారినా వ్యాపారం పాత పద్ధతిలోనే నడుస్తుంది.
ఈ విచ్చలవిడిగా సాగుతున్న మద్యం వ్యాపారం చివరికి మోయాల్సిన భారం సామాన్య ప్రజలపైనే పడుతుంది. కుటుంబాల ఆర్థిక పరిస్థితి కూలిపోతుంది. మద్యం వ్యసనం వల్ల గృహహింస కేసులు కూడా పెరుగుతున్నాయి. ఆరోగ్య సమస్యలు భయంకర స్థాయిలో పెరిగిపోతున్నాయి. యువత మత్తు వ్యసనంలో పడిపోతున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో రైతుల ఆత్మహత్యల వెనుక కూడా మద్యం వ్యసనం ఒక కారణంగా మారింది. దురదృష్టం ఏమిటంటే ప్రజల ఆరోగ్యం, భద్రత కాపాడాల్సిన ప్రభుత్వం ఈ వ్యాపారానికి దాసోహం అయిపోవడం అత్యంత బాధాకరం. మద్యం మాఫియాను అడ్డుకోవాలంటే చట్టాల కంటే ముందుగా రాజకీయ సంకల్పం అవసరం. లైసెన్సుల కేటాయింపులో పూర్తిగా పారదర్శకత వ్యవస్థ ఏర్పాటు చేయాలి. కోర్టు తీర్పులను కఠినంగా అమలు చేయాలి. అక్రమ షాపులను వెంటనే మూసివేయాలి. మైనర్లకు విక్రయంపై జీరో టోలరెన్స్ విధానం ఉండాలి. ఎక్సైజ్ శాఖ, పోలీసులు, రాజకీయ నాయకుల మధ్య ఉన్న మైత్రిని విచ్ఛిన్నం చేయాలి. ప్రభుత్వం వసూలు చేసే పన్ను కోసం ప్రజల జీవితాలు పణంగా పెట్టే విధానం ప్రజాస్వామ్యంలో కూకటి వేలతో సహా పెకిలించి వేయాలి. చివరిగా చెప్పుకునేది ఏమిటంటే, తెలంగాణలో మద్యం వ్యాపారం ఇప్పుడు వాణిజ్యం కాదు, అది ఒక రాజకీయ మాఫియా వ్యవస్థ. చట్టాలు కేవలం కాగితాల మీదే ఉన్నాయి. కోర్టు తీర్పులు పుస్తకాల్లోనే మిగిలిపోయినాయి. అధికారుల బాధ్యతలు కమిషన్ ప్రక్రియలో కరిగిపోయాయి. ప్రజల జీవితం, ఆరోగ్యం, భవిష్యత్తు అన్ని మత్తులో మునిగిపోయాయి. ఈ వ్యవస్థను చెరిపేసేది ఒకే ఒక మార్గం ఏమిటంటే కఠినమైన చట్టాలు అమలు, ప్రజల ఒత్తిడి. లేకపోతే ఈ మాఫియా రాక్షసం ప్రతి ప్రభుత్వాన్ని మత్తులో ముంచుతూనే ఉంటుంది. దీనిపై పోరాటం సాగిస్తుంది Forum for Anti Corruption and Human Rights సంస్థ. మరి ఇలాంటి కథనాలతో మీ ముందుకు వస్తుంది global 360 TV. Global 360 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి. గ్లోబల్ 360 టీవీని చూడండి. నమస్తే.